నేను 58వ డివిజన్ 58వ డివిజన్లో ఉంటాం. నిన్న ఆదివారం ఉదయం సడన్గా వాటర్ వచ్చేసింది. ఆ తర్వాత సహాయ చర్యలు కూడా ఉన్నాయి, కానీ అందినంత వరకు సహాయం అందట్లేదని నా అభిప్రాయం. ఎందుకనంటే ఫ్లైఓవర్ డౌన్ నుంచి ఈ చివరి వరకు కానీ లోపల వరకు వచ్చిన ఏమీ లేవు. కనీసం వాటర్ అయితే ఈ రోజు ఉదయం వరకు రాలా. ఈ రోజు ఉదయం వరకు వాటర్ రాలేదు 100%. ఈ రోజు ఉదయం కళ్ళు తెరిచారు. రాజకీయ నాయకులు కానీ, అధికార ప్రభుత్వమే కానీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ వచ్చి ఫోటోలు దిగి వెళ్ళడమే కానీ ఆదుకున్న వాళ్ళు అయితే లోపల ఎవరు లేరు. 100% సార్. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఫేస్ చేసిన 2 రోజుల నుంచి అక్కడే ఉన్నా. ఈ రోజు బయటకు వచ్చాను, రాలేని పరిస్థితిలో ఉన్నాం మేము. నడువు రోజున 5 అడుగులు వాటర్ ఉంది. Main water problem, current లేదు. ఇంటింటికి రాకుండా మెయిన్ మెయిన్ సెంటర్స్లో విచ్చలవిడిగా పడేసి వెళ్ళిపోయారు. ఎంత ఫుడ్ వేస్ట్ అయిందంటే అది పసిపిల్లలు కానీ అందరికీ ఉపయోగపడేది. ఎవడైతే వస్తున్నాడో వాడికే ఫుడ్ దొరుకుతుంది, కానీ లోపలికి వెళ్ళి ప్రతి ఒక్కరి ఇంటికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనంటే రెస్క్యూ టీం వస్తున్నారు. ఎక్కడికి వస్తున్నారు? రోడ్డు అమ్మట మెయిన్ మెయిన్ రోడ్లో తిరుగుతున్నారు, లోపల గల్లీలో తిరగాలి. ఈ రోజు నిమిషానికి ఒక హెలికాప్టర్ తిరిగింది, నిమిషానికి ఒకటి తిరిగింది. మరి ఆదివారం ఎందుకని కళ్ళు తెరవాలా?
మరి దీనికి ఎటువంటి చర్యలు వీటికి ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనుకున్నారు? అట్లాగే మీకు
ఎటువంటి చర్యలు అంటే నేను చెప్పేది ఏంటంటే విపత్తు వస్తుందని ముందే పసిగట్టి ఒక అనౌన్స్మెంట్ ఇస్తే శనివారం ఇచ్చారు. శనివారం 100% వాన పడింది. ఇలా బుడమేరు పొంగుతుందని ఎవరో చెప్పలా. బుడమేరు పొంగుతుందని ఎప్పుడు చెప్పారు? ఆదివారం ఉదయం జాబ్ చేసుకున్నాం కాబట్టి కూరగాయలకి రైతు బజార్కి వచ్చాం. కూరగాయలు తీసుకుని వెళ్ళేటప్పుడు అక్కడ మాట్లాడుకున్నారు, ఏదో జరిగిందో కట్ట దిగిందో వస్తుందంటని. ఇంటికి వెళ్ళేలోపు మొత్తం 5 నిమిషాల్లో మొత్తం ఇంట్లో 3 అడుగులు వాటర్ వచ్చింది. అంటే ఇంట్లో 3 అడుగులు వాటర్ అంటే బయట 5 అడుగులు వాటర్ ఉంది.
ఏ ఏరియా మీది?
అజిత్ సింగ్ నగర్ 58 డివిజన్ PNT colony.
ఆ division Corporator phone చేశారా?
కార్పొరేట్ అసలు ఏమి లేదు, సిగ్నల్ లేదండి, కరెంట్ లేదు, సిగ్నల్ ఎవరు హలో అంటే హలో అంతే.
కార్పొరేటర్ ఎవరన్నా వచ్చారు లోపలికి?
కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, రేపొద్దున ప్రతి ఇంటికి వచ్చి పలకరిస్తారు. ఈ 3 రోజులు అయితే దొరకలేవరు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరంటే సేవా సంస్థల వాళ్ళు, ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళ్ కానీ సంథింగ్ ఇలాంటి సేవా సంస్థల వాళ్ళు వచ్చి మాకు చేసి పెట్టారు. మరి బయట దొరికిందిలే నాకు తెలియదు, నాది నేను చెప్తున్నా. ఓకేనా?
పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేశారా? అసలు ఇక్కడి నుంచి మీరు ఎలా వెళ్తున్నారు?
పునరావాస కేంద్రాలు నిజంగా ఏర్పాటు చేయాలి, కానీ పలానా చోట పునరావాస కేంద్రాలు ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు, వాటర్ వస్తుందని ఏ ఒక్కరూ చెప్పలేదు మాకు. ఇది కరెక్ట్. ఇది
మరి చంద్రబాబు నాయుడు గారు గత 48 గంటల నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను, నేను మీ అందరికీ భరోసా ఉంటానని చెప్తూ ఉన్నారు. మరి యంత్రాంగం ఫెయిల్ అంటారా, ప్రభుత్వం ఫెయిల్ అంటారా?
చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి వాటర్లో దిగి ప్రతి ఇంటిని చెక్ చేయలేరు. ఆయన చూడండి అయ్యా అనొచ్చు, కానీ చూసింది ఏమి లేదు. ఆదివారం అయితే ఏమి లేదండి, సోమవారం లేదు. ఈ రోజు ఉదయం వాటర్ ప్రాబ్లం అని ఆ మంగళవారం ఉదయం కళ్ళు తెరిచారు, విపరీతం వాటర్ ఇచ్చారు. ఈ రోజు వాటర్ వచ్చింది. ఓకేనా?
ఇది ఇక్కడ పరిస్థితి. ఒక బీజేపీ చెప్పనా, బీజేపీ అని చెప్ప.